ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 154వ వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior engineer SCR Ghatkesar Bolapalli Srinivas విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కును ఇచ్చి సామాన్యుని కూడా రాజు చేశారు. ఒక వార్డ్ మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు కూడా ప్రతి ఓటుకు కూడా గౌరవించాల్సిందే. ఈ రోజు అందరికీ నీళ్లు తాగే హక్కు, గుడిలోకి వెళ్లే హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కల్పించారు. అందుకే మాన్యవార్ కాన్షీరామ్ గారు చూపిన విధంగా మన ఓటు మనమే వేసుకుని రాజ్యాధికారం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని కోరుకుంటున్నానని, హోట్ హమారా రాజ్ తుమారా నహీ చెలేగా నహీ చెలేగా అన్న విధంగా ఓట్లు మావి సీట్లు మీవా అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. భవిష్యత్తులో రాజ్యాధికారం సబండ వర్గాలకి దక్కుతుందని పిలుపునిచ్చారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం కాన్షీరామ్ గారి కార్యాచరణతోనే బహుజన రాజ్యాధికారం సిద్ధిస్తుందని తెలియజేశారు. ఇలా ప్రజలను చైతన్యపరుస్తున్న అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మహత్ సత్యాగ్రహం చేసి నేటికి 97 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో ఈరోజు మహత్ సత్యాగ్రహం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మేకల దాస్, రామ్దాస్, శ్రీనివాస్, అశోక్, నారాయణ, వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, మహేష్, సచిన్, అఖిల్, వరుణ్, సాయి మరియు అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
2 రోజుల ముందే మార్చి 20 తారీఖు మనం ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మహా సత్యాగ్రహాన్ని చౌదరి సత్యాగ్రహం అంటారు. మరియు మహాత్ ముక్తి పూర్తి హక్కులు ఉన్నాయని తెలియజేసి ఆ మున్సిపాలిటీ నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక తీర్మానం తీసుకోవడం జరిగింది. అయితే సనాతనులు మాత్రం ఆ చెరువు దగ్గరికి నిమ్న జాతులను, అంటరాని వాళ్ళను, అస్పృశ్యులను ఆ చెరువు దగ్గరికి రానిచ్చేవారు కాదు, ఆ చెరువు నీరు తాగనిచ్చేవారు కాదు.
సీనియర్ సెక్షన్ ఆఫీసర్ గారు కానీ చదువుతారు. అంటే ఆయనలో అబ్జర్వ్ చేసి చేసింది ఏంటంటే ఆ ఉత్సాహం అనేది అందరిలో కనపడదు. మీరు అన్న చెప్పినట్టు చాలా మంది రిజర్వేషన్స్ వల్ల, అంబేద్కర్ గారు చేసిన రిజర్వేషన్స్ వల్ల మంచి మంచి ఉన్నత హోదాలు, ఉన్నతమైన ఉద్యోగాలు, మరి రాజకీయంగా ఎదుగుతున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే ఇట్లా ఎదుగుతున్నారో ఫస్ట్ ఆ స్టెప్ బై స్టెప్ ఎట్లయితే ఎదుగుతున్నారో ఆ ఎదిగిన తర్వాత కింద ఉన్న స్టెప్ మర్చిపోతున్నారు. సో తర్వాత అంటే కింది స్థాయి వాళ్ళని మర్చిపోతున్నారు. సో అసలు యాక్చువల్లీ జరగాల్సింది ఏంటంటే అలా ఎదిగిన వాళ్ళు కింది స్థాయి వాళ్ళకి, అంటే వెనుక ఉన్న వాళ్ళకి, ఇంకా అట్టడుగు వర్గాల ఉన్న వాళ్ళకి అట్లా హెల్ప్ చేయడం అనేది చాలా అది చేయాలని చెప్పి అంబేద్కర్ గారు కోరుకున్నారు.
ఆనంద్ ఏ ఆగు. ఏది?
కానీ అది జరగట్లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చెప్పుకుంటున్నారు. వాళ్ళు సో ఆ ఉత్సాహం అనేది అందరిలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రబుద్ధ భారత్.
మిత్రులారా, మహత్ సత్యాగ్రహం జరిగి నేటికి 97 సంవత్సరాలు గడుస్తుంది. 1927 మార్చి 19న కొలాబా జిల్లాలో మహత్ అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ సంఘటనను ఆధారంగా తీసుకొని ఆ మహత్ అనే గ్రామంలో ఉన్న చెరువుని చౌదార్ చెరువుగా ప్రకటించడం జరిగింది. మరియు ఆ మార్చి 19, 1927 ఆ రోజును సామాజిక సాంఘికార దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. తదుపరి మేకల దాస్ గారిని మాట్లాడాల్సిందిగా.
గొల్లపల్లి శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారికి మరి జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా మనం ప్రతి వారం ఇక్కడ పూలమాల కార్యక్రమాలతో పాటు మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అదేవిధంగా మరి ఒక మహనీయుని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మరి అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలను ఎవరికైతే
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
పూలమాలతోనే సత్కరిస్తూ ఉన్నారు. నేను గత 2 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. ప్రతి వారము ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ బాధ్యులు, కార్యనిర్వాహకులు మన అరుణ్ కుమార్ గారు మరి వాళ్ళ బృందం ఈ కార్యక్రమంతో అందరినీ చైతన్యపరుస్తూ అంబేద్కర్ ఆలోచనలు మర్చిపోకుండా ఆయన నమ్మినటువంటి సిద్ధాంతం, ఆయన చేసిన కృషిని అవేర్నెస్ చేసేందుకు వాళ్ళు చాలా కృషి చేస్తూ ఉన్నారు. అయితే నేను సౌత్ సెంట్రల్ రైల్వేలో సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా పీడబ్ల్యూగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. నా పేరు బొల్లెపల్లి శ్రీనివాస్. నేను ఇక్కడనే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది. అంబేద్కరు నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు గద్దర్ గారు మీటింగ్ పెడితే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు నేను ఇంత ఆలోచన పరిపక్వత చెందలేదు. కానీ మన భారతదేశంలో స్వాతంత్ర పోరాటం జరుగుతుంది. స్వాతంత్ర పోరాటం జరుగుతుంటే కొంతమంది స్వాతంత్రం వలన మనకు ఏం మాట స్వాతంత్రం వస్తుంది, అందరు పోరాటం చేస్తున్నారు. కానీ ప్రపంచంలో ఎక్కడ లేనిది అస్పృశ్యత, అంటరానితనము, ఈ కుల రక్కసిని నిర్మూలించాలి అని అంబేద్కర్ గారు తన చదువుకున్న రోజుల్లోనే అనేక ఈ అంటరానితనాన్ని ఎదురు అనుభవించి దాని నిర్మూలన కోసము తన ఆ కుటుంబాన్ని సహా అనేక రకాలుగా కుటుంబం నలుగురు పిల్లలు చనిపోవడం, వాళ్ళ భార్య చనిపోవడం, ఆయన ఒక ఎంచుకున్నటువంటి లక్ష్యము, ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయం కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి, ప్రపంచ వైతాళికుడు. ఎందుకంటే ఆ ప్రపంచంలో ఈ వర్గ పోరాటం మీద రాసినటువంటి కారల్ మార్క్స్ కార్మికులు, యాజమాన్యము, భూస్వాములు, రైతులు, కూలీలు అనే ఒక పోరాటం రావాలని చెప్పిండు. కానీ భారతదేశంలో అది లేదు. ఇక్కడ కుల సమస్య ఉంది. 80% ఉన్నటువంటి కుల అనగా శూద్రులు, అట్టడుగున్నటువంటి నిమ్న కులాల వారిని మార్పు చేయాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆలోచించడం జరిగింది. దాని గురించి ఆయన జీవితాంతం కృషి చేశారు. ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు మహాచెరువు ఉద్యమం మరియు అదేవిధంగా ఈ నాగ్పూర్లో ఉన్నటువంటి కలారా టెంపుల్లో ఆలయ ప్రవేశం, బాంబేలో ఆలయ నిర్మాణం జరిగితే అక్కడ 1917లో అక్కడ ఆలయానికి సంబంధించి అనేక రకాలుగా ఈ రోజు దేశంలో ఉన్నటువంటి ఈ కుక్క పోతుంది, ఆ చెరువుల నీళ్ళు కుక్క తాగుతుంది, పంది తాగుతుంది, జంతువులు తాగుతుంది, ఏం లేదు. కానీ మన ఈ అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో, నిమ్నజాతి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముట్టుకుంటే మహాపాపం అని చెప్పేసి వారు ఆ విధంగా మన మీద ఆంక్షలు పెట్టడం జరిగింది. దీనికి అంతా మూల కారణం ఏంటంటే మనుస్మృతి. 3000 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసుకున్నటువంటి మనుస్మృతి 4 రకాలుగా విభజించారు. ఆ 4 రకాల్లో భుజాల నుంచి ఒకరు, ఛాతి నుంచి ఒకరు, తొడల నుంచి ఒకరు, పాదాల నుంచి ఒకరు పుట్టిరని చెప్పేసి భుజాల నుంచి బ్రాహ్మణులు, ఛాతి నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు పుట్టిరు. మరి అతిశూద్రులు ఎక్కడికి వెళ్ళి పుట్టిరో తెలియదు. ఆ విధంగా ఒకటి వర్ణ వ్యవస్థ ఉంది. అది స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిపోయినా కానీ స్టిల్ ఇంకా ఇది మన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి నిర్మించినటువంటి భారత రాజ్యాంగానికి ఈరోజు తూట్లు పోసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
అనేక రీసెంట్గా రాజస్థాన్లో ఇట్లా ఓ స్కూల్ టీచరు బాబు, మన దళిత కులానికి చెందినటువంటి బాబు కుండను ముట్టుకుంటే అతన్ని చిత్రహింసలకు గురి చేసి బాగా కొట్టడం జరిగింది. అనేక రకంగా ఈ నార్త్లో చాలా ఎస్సీ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు జరగడం, దాడులు చేయడం, గుజరాత్లో ఒక పెళ్లి కార్యక్రమం చేసుకుంటే గుర్రం మీద పోయిండని చెప్పి దాడి చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ బాబాసాహెబు రూపుమాపాలే, నిర్మూలన 100% జరగాలని చెప్పి కోరుకున్నాడు. దానికి ఆయన ఆలోచనలు మనము భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళాలి. ఈ నిర్మూలన సంపూర్ణంగా జరగాలి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. భారత రాజ్యాంగాన్ని ఈరోజు పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. మతతత్వ పార్టీలు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఆ మతతత్వం ఈ మనువాదాన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నాయి. ఆ మనువాదాన్ని 1931లో బాబాసాహెబ్ గారు కాల్చేసిండు. దీనివల్లనే మాకు ఈ సమస్య వచ్చిందని చెప్పి దాన్ని మళ్ళీ రాజ్యాంగం ప్లేస్లో దాన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. కావున మనందరము ఈ దండ వేస్తున్నాము, కానీ అవేర్నెస్ గ్రామ గ్రామాన అన్ని ఇళ్ళలో అందరి దగ్గరికి ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ చేరవేసి మనం ఐక్యంతో ఉండాలి, ఉండేసి మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. అదొక పెద్ద మనకు ఒక సవాలుగా మారేటువంటి పరిస్థితి ఉంది రానున్న కాలంలో. ఈ 2024 2029 ఆ ప్రాంతంలో పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. ఆ ప్రమాదాన్ని నివారించాలంటే ఈ మన ప్రబుద్ధ ఇంటర్నేషనల్ భారత్ వాళ్ళు ఈ చేస్తున్నటువంటి కార్యక్రమం ఆ విధంగా దాన్ని బాగా విస్తృతంగా ముందుకు తీసుకెళ్లి మన అంబేద్కర్ ఆలోచనలు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒక ముఖ్య అంశం మీద మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు మనం అందరం కూడా నీళ్లు మన ఇంట్లో తాగుతున్నాము, మన ఇంట్లో ట్యాప్లో రావడం జరుగుతుంది, అవసరమైతే బాటిల్ కొనుక్కొని తాగుతున్నాం. కానీ ఆ నీళ్లు తాగే స్వేచ్ఛకి 97 సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ మహత్తర పోరాటం వల్ల ఈరోజు మనం అందరం కూడా నీళ్లు తాగుతున్న విషయం మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. అంటే ఇంత స్వేచ్ఛాయుతమైన జీవితం, ఈ నీళ్లు తాగే స్వేచ్ఛ కూడా లేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నాం. అటువంటి స్వేచ్ఛ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల రావడం జరిగింది. అందుకోసమే మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అన్నా గారు చెప్పినట్టు డాక్టర్ బాబాసాహెబ్ ఈరోజు గుడిలోకి పోవడానికి స్వేచ్ఛ, కాలారం ప్రవేశం ద్వారా రావడం జరిగింది. అట్లా మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క సంఘటన కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం వల్లనే ఈ రకంగా జరిగింది. ఈరోజు మనం అందరం ఈ రకంగా చదువుకోగలుగుతున్నామన్నా, మనం ఈ రకంగా ఈరోజు అందరం మన 5,000 నోట్లకు వెళ్ళగలుగుతున్నాయన్నా, ఈరోజు మనం ఈ రకంగా స్వేచ్ఛంగా జీవితం గడుపుతున్నామన్నా దానికి మూలకారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమనే ఆయన తన జీవితాన్ని, తన నలుగురు పిల్లల్ని చంపుకొని జీవితం యొక్క ఆయన జీవితాన్ని దేశం కోసం అంకితం చేయడం జరిగింది. మనమందరం కూడా మనకి వీలైనంత 3 టీలు, టైం, టాలెంట్, ట్రెజర్, ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి మన సమాజానికి ఇచ్చి పే బ్యాక్ టు సొసైటీ, తన సమాజానికి తిరిగి చేసేయడం ద్వారానే మనమందరం కూడా చైతన్యమై భవిష్యత్తులో రాజ్యాధికారం వచ్చే దిశగా మనమందరం కూడా అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమే మనమందరం కూడా ఈ 3 టీలను కూడా మనమందరం కూడా ప్రదర్శించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ముందుకు తీసే దిశగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నందుకు నేను వారొక్క అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కానీ, బిందేశ్వరి ప్రసాద్ బండల్ యాదవ్ గారు కానీ, పండుగ సాయన ముదిరాజు గారు కానీ, చాకలేలమ్మ గారు కానీ, దొడ్డి కొమరయ్య గారు కానీ, పెరియార్ రామస్వామి గారు, నారాయణ గారు కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కానీ, ఈ మహనీయుల ఆలోచన దాన్ని ముందుకు తీసుకెళ్ళకోసమే ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తుంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరరవి కుమార్ గారు, మేకల దాసు గారు, అన్న ఎటం సింగ్ గారు, అన్న బండారు రామదాస్ అన్న గారు, చిల్లపురం నారాయణ గారు, ఉపేందర్ గారు, బాలార్ గణేష్ గౌడ్ గారు, సచిన్ గారు, అఖిల్ గారు, అన్న సత్యమన్న గారు, భరత్ గారు, మరియు చిలుకూరు ఆనంద్ గారు, కృష్ణరాజన్న గారు, అలాగే గంగరాం మంజన్న గారు, వీళ్ళందరి సహసర్వంగానే అలాగే సాయి గారు, తన్ను గారు మరియు వరుణ్ గారు, వీళ్ళందరి సహాయ సర్వంగా ఘట్కేసర్లో ఈ కార్యక్రమం విజయం చేసుకుని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.